హలో అందరికీ, welcome back to Siri M S vlogs. నేను మీ శిరీష. ఈరోజు నేను మన ఛానల్లో నాలుగు కర్రీస్ అనేది చూపించబోతున్నాను. నాలుగు కూడా వెరైటీగా డిఫరెంట్ వేలో ఉంటాయి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కూరగాయలు తినే పిల్లలు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, కంపల్సరీగా నచ్చుతాయి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఆలు ఎగ్ బుర్జీ. ఇది చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోతుంది. దీనికోసం అని చెప్పి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒకటే ఒక మిర్చి, ఇవి చిటపట్లాడిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు, ఆనియన్ రెండు ఎట్ ఏ టైం వేసేసుకోవచ్చు. నేను ఆలు ఇక్కడ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నది ఒకటే తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఆలు ఎక్కువ ఉంటే బాగుండదు, ఆనియన్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. కాకపోతే పిల్లలు కొంచెం డిఫరెంట్గా ఇష్టపడతారు కాబట్టి అందుకని చెప్పి నేను ఆలు అనేది యాడ్ చేసాను ఇందులో. నార్మల్ ఎగ్ బుర్జీలానే ఉంటుంది. తర్వాత ఇవి మగ్గాలంటే కొంచెం చిటికెడు అయితే నేను సాల్ట్ అనేది యాడ్ చేసాను త్వరగా మగ్గడం కోసం. ఇవి ఒక ఒక నిమిషం అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత క్రష్ చేసుకున్న దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మరొక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసైతే మనం ఇది మళ్ళీ మూత పెట్టకూడదండి. ఆలు వేసాం కాబట్టి మూత పెడితే మగ్గిపోతుంది, మెత్తగా ముద్దలా అయిపోతుంది. ఇది మనం ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి అట్లా తిప్పుతూనే ఉండాలి. అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది, లేకపోతే ముద్దలా అయిపోతుంది. తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, తర్వాత జీలకర్ర పొడి, మెంతి పిండి, తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని మంచి ఉప్పు, కారం, మసాలాలన్నీ కర్రీకి పట్టుకునేలాగా బాగా తిప్పుకోవాలి గరిటతో. ఆలుకి అడుగంటే గుణం త్వరగా ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం మందంగా ఉన్న గిన్నెని తీసుకుంటే మనకు అడుగనేది అంటదన్నమాట. ఇది ఎక్కువ ఇవన్నీ మీకు తెలుసు, బట్ ఏంటంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నా. మ్యాక్సిమం ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఓపికగా తిప్పుకుంటూనే ఉండాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ఇందులో ఎగ్ అనేది వేసుకుందాం. అప్పుడే పిల్లలకి అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాబట్టి అందులో టేస్టీ కూడా ఉంటుంది. నేను ఒక్కటే వేస్తున్నాను ఎగ్. ఆనియన్స్కి ఎన్ని ఎగ్స్ వేసినా బాగుంటుంది, కానీ ఆలు వేసినప్పుడు ఎగ్స్ అనేది ఎక్కువ వేస్తే అంత బాగుండదు. కొంచెం నీచు స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందులో టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను అట్లా కూడా ట్రై చేసిన. సింగిల్ ఎగ్ వేసినప్పుడే బాగుంటుంది. అంటే మనకి వేసిన ఆనియన్ కనిపించాలి, తర్వాత ఆలు కనిపించాలి, తర్వాత ఎగ్ వేసినట్టు కూడా తెలియాలి, అప్పుడే బాగుంటుంది. మనం ఎగ్ ఎక్కువ వేసేస్తే ఆలు అనేది కనిపించదు, అంత బాగుండదు అనమాట. అందుకని చెప్పేసి సింగిల్ ఎగ్గే వేసాను. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి.
ఎగ్ వేసిన తర్వాత వన్ మినిట్ అట్లా వదిలేయాలి. వెంటనే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే తిప్పకూడదు. అట్లా తిప్పితే ఎగ్ అనేది మనకు ఆనవాలు అనేది తెలియదు అనమాట. అప్పుడు టేస్ట్ కూడా ఏమీ బాగుండదు. ఇట్లా బాగా మిక్స్ చేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇది తినడానికి చాలా బాగుంటుంది. ఎగ్ మంచి క్రిస్పీగా ఉంటుంది, తర్వాత ఆలు క్రిస్పీగా ఉంటుంది, ఆనియన్ కూడా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా పిల్లలకి మనం బాక్స్ పెట్టేటప్పుడు రైస్లో కలిపేసి బాక్స్ పెట్టేయచ్చు. రైస్ ఏం మెత్తబడిపోదు, బాగుంటుంది. సపరేట్గా కట్టిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కర్రీ అండి. దీనికోసం మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇది యాజ్ యూజువల్ అనే అన్ని కర్రీస్లో వేసుకుంటాం. తర్వాత పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దోసకాయలు కూడా నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే ఆయిల్లో మంచి ఫ్రై అయితేనే ఆ కర్రీ అనేది బాగుంటుంది. కొంతమంది ఆయిల్లో వేయడంతో రెండు నిమిషాల్లో కూరగాయలు వేసేస్తారు, దానివల్ల కూర ఏమంత బాగుండదు. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది వేసుకో. కరివేపాకు కూడా నూనెలో బాగా వేగాలి. చిటపట్లాడిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి దీన్ని కూడా. ఒకసారి తిప్పుకున్న తర్వాత ఇందులో ఉప్పు, పసుపు మీరు తీసుకున్న కూరగాయలను బట్టి దాని క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంతే అని చెప్పి నేనైతే కొలత చెప్పట్లేదు. ఒకసారి బాగా గరిటెతో బాగా కలుపుకొని తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి ఈ దోసకాయ ముక్కల్ని. నేను కట్ చేసుకున్న దోసకాయ ముక్కల సైజ్కి టెన్ మినిట్స్ అయితే పట్టింది. కొంచెం ఇంకొంచెం సన్నగా కట్ చేసుకుంటే ఇంకా ఫైవ్ మినిట్స్కే మగ్గుతాయి. కొంచెం లావుగా కట్ చేసుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా కూడా పడుతుంది, మనం ముక్కలు కట్ చేసుకునే దాన్ని బట్టే. ఇది కూడా మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గించుకుంటే త్వరగా మగ్గుతుంది అనమాట. ఇందులోనే ఒక టమాటా వేసాను, తర్వాత కారం, తర్వాత వేసుకునే మసాలాలు ఏవైతే ఉంటాయో అవి జీరా, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతిపిండి, తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవన్నీ అయితే వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ లాగానే కానీ ఇప్పుడే ఈ కర్రీ ఎండింగ్లో ఉంటుంది ట్విస్ట్. పిల్లలకి ఏ కూరగాయలైనా ఇట్లనే పెట్టొచ్చు. ఈ కూరగాయ తినను, ఆ కూరగాయలు తినను అని పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఆ కూరగాయలు ఎట్లా తినిపించాలనేది మనం ఇన్నోవేటివ్గా ఆలోచించి ప్రతి ఒక్క కూరగాయని తినిపించవచ్చు. ఇట్లా కర్రీ మొత్తం రెడీ అయింది, ఇక కుక్ అయిపోయింది అనుకున్న తర్వాత ఈ కర్రీ అంతా పక్కకు అనేసి ఇందులో మనం ఇప్పుడు రెండు కోడిగుడ్లు అయితే నేను కొట్టేస్తున్నాను. మీ ప్రిఫరెన్స్ని బట్టి ఎగ్స్ అనేవి కొట్టేసుకోవచ్చు. నాకైతే రెండు సరిపోతాయి.
మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, కర్రీలోనే డైరెక్ట్గా పైనే వేసేయచ్చు కదా, ఇట్లా మధ్యలో గుంటలాగా చేసి ఎందుకు వేస్తున్నావు అని అనుకోవచ్చు. పైన వేసేస్తే దోసకాయ ముక్కలకి ఎగ్ అనేది పట్టేస్తుంది అనమాట. పట్టేసి కొంచెం నీచు వాసన వస్తుంది, తినాలనిపించదు. అదే ఇట్లా వేసి కదపకుండా మనం మూత పెట్టేసామనుకోండి, చక్కగా మగ్గుతుందనమాట ఎగ్. అప్పుడు మనకి నీచు వాసన అనేది రాదు. చూసారు కదా ఎట్లా మగ్గిపోయిందో. జస్ట్ వేసి రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది. దీన్ని మనం తిప్పేసి తిరిగేసుకోవాలన్నమాట. మనం ఆమ్లెట్ని ఎట్లా తిరిగేసుకుంటాం అట్లా తిరిగేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా మగ్గింది, బాయిల్ అయిపోయింది ఎగ్ అనుకున్నప్పుడు ఇంకా అప్పుడు మనం డైరెక్ట్గా కర్రీలో కలిపేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఏం కాదు, నీచు వాసన ఏం రాదు. అదే మనం కర్రీ మీద డైరెక్ట్గా ఎగ్స్ వేసినట్లయితే స్మెల్ వచ్చేస్తుంది, తినలేరు అసలు, ఎవరైనా తినలేరు, పిల్లలనే కాదు మనమైనా తినలేము. నీచు వాసన రాకుండా ఉండాలంటే కంపల్సరిగా ఇట్లనే మగ్గించుకోవాలన్నమాట గుడ్డు అనేది. ఆ ఉడికినటువంటి గుడ్లని ఇట్లా మనం కర్రీ అంతా కలిపేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా సపరేట్గా పెద్దగా కనిపిస్తూ ఉంటాయి కదా, దాని ఇంట్రెస్ట్ కర్రీ అనేది దోసకాయ కూర అయినా ఏ కూరైనా వాళ్ళు ఇట్లనే ఎంజాయ్ చేస్తూ తింటారనమాట, మారం చేయరు. మీకు దగ్గరగా క్లోజప్లో చూపిస్తూ ఉండండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. చూసారు కదా, బాగుంది కదా నీట్గా, ఎట్లాంటి నీచు వాసన లేకుండా ఈ కర్రీ అనేది ఉంటుంది. మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారనమాట. నేను మా పిల్లలకి కూరగాయలు అనేవి ఇట్లానే పెడతా. ఇంతకుముందు ఏ కర్రీ చేసినా చిన్నగా ఉన్నప్పుడు తినేవాళ్ళు. ఇప్పుడు ఎదిగే కొద్దీ వాళ్ళు నాకు ఈ కర్రీ కావాలి, ఆ కర్రీ కావాలని చెప్పి స్పెసిఫిక్గా చెప్తున్నారు. ప్రత్యేకంగా ఇంట్లో నేను మాకు నచ్చినవి ఏమైనా వండితే వాళ్ళు తినట్లేదు అనమాట. ఇట్లా కాదు అని చెప్పేసి అన్ని కూరగాయలు పిల్లలు తినాలి, అన్ని పోషకాలు అందాలని చెప్పి నేను ఇట్లా ప్రతి కూరగాయ ఏదైతే వాళ్ళు తినరో దాంట్లో ఎగ్ అనేది ఇట్లా చేస్తా అనమాట. బీరకాయ, సొరకాయ, దోసకాయ ఇట్లా డిఫరెంట్గా చేసి పెడతా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక రెసిపీ అండి. దానికోసం కడాయి పెట్టేసుకుని సింపుల్ రెసిపీ ఇది, దహీ మిర్చి అనమాట. ఇది మహారాష్ట్ర స్పెషల్, బాగుంటుంది. ఈ మిర్చి కారం లేనటువంటి మిర్చిని ఒక ఐదు తీసుకొని కచ్చాపచ్చా దంచుకున్నాను నేను. దంచేసుకొని దాన్ని ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి దంచి పెట్టుకున్నటువంటి మిర్చి పేస్ట్ ఉంది కదా, కచ్చా పచ్చా ఉండాలి ఇది, మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. బాగుంటుంది రైస్లోకి, రోటీలోకి కూడా బాగుంటుంది ఇది. కారం అనేది ఉండదు, ఎందువల్ల తెలీదు, మిర్చినే కానీ అంత స్పైస్ ఏమి ఉండదు. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, తర్వాత గరం మసాలా పౌడర్, తర్వాత మెంతిపిండి. మెంతిపిండి అయితే నేను కంపల్సరీగా ప్రతి కర్రీలో వేస్తాను. జీలకర్ర పొడి అన్న మెంతిపిండి. ఇందులో జీరా పౌడర్ అనేది వేయలేదు, ఎందుకంటే తాలింపులో నేను జీలకర్ర వేసా కాబట్టి కొంచెం క్వాంటిటీయే కాబట్టి అందులో వేయలేదు. గరం మసాలా వేస్తున్నా కాబట్టి వేయలేదు. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. మనం ఎక్కువ వేసుకుంటే లూజ్ అవుతుంది, తక్కువ వేసుకుంటే టైట్గా ఉంటుంది కర్రీ అనేది. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి మీరు వేసుకోవచ్చు.
ఇవి తెల్ల మిర్చి ఉంటాయి కదా, ఆ మిర్చి అనమాట. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది పెరుగు చట్నీలానే చిల్లీ ఫ్లేవర్తో ఉంటుంది కానీ అంత కారమే ఉండదు. అంతా అని కాదు, ఎందుకని తెలీదు, అంత స్పైసీ ఏమి ఉండదు. నేను చాలాసార్లు ట్రై చేసిన, పిల్లలు కూడా తింటారు. కారం అనేది ఏమీ లేకుండా ప్రాబ్లం ఏమి ఉండదు. మరి పెరిగేయడం వలన లేకపోతే మనం ఇది ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మిర్చి అయితే అసలు స్పైస్ ఏమీ ఉండదు. అందులోనూ కారం తక్కువ ఉన్న మిర్చి తీసుకున్నాను కాబట్టి చూసారుగా ఎంత బాగుందో. ఆయిల్ ఉండటం వల్ల అనుకుంటా, చూసారు కదా ఆయిల్ ఎట్లా వచ్చిందో, బైక్ తేలింది కదా, బాగుంటుంది ఇది కూడా. తర్వాత ఇంకొక రెసిపీ అండి, దొండకాయ. దొండకాయ ఫ్రైని డిఫరెంట్ మెథడ్లో అయితే చేశాను. ఇది కూడా మీరు రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. వీడియో అనేది స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానో మీకు అర్థమవుతుంది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే. మళ్ళీ కడాయి పెట్టుకొని రెండే రెండు ఎండుమిర్చి, తర్వాత పల్లీలు తీసుకొని, పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందైతే నేను పల్లీలు వేసాను. తర్వాత పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత మినపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. హైలో పెడితే అవి అంత టేస్ట్ ఏమి అనిపించవు, త్వరగా మాడిపోయినట్టు అవుతుంది. తర్వాత కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేసుకోండి. తర్వాత నువ్వులు నువ్వులు కూడా వేసుకొని మంచిగా చూసారుగా ఎంత మంచి కలర్ వచ్చిందో. స్లోగానే సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత అవి చల్లార్చుకొని తర్వాత దాన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని చూసారు కదా ఎంత ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నాం కదా ఆల్రెడీ ఆ మసాలా పౌడర్లోకి, పప్పుల పొడిలోకి. తర్వాత వెల్లుల్లి, తర్వాత ఒక ఆనియన్ తీసుకొని దీన్ని కూడా మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇట్లా కచ్చాపచ్చా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవచ్చు. మీ దగ్గర చిన్న రోల్ ఉన్నట్లయితే ఆ రోల్లో కూడా వేసుకొని దంచుకోండి, ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పచ్చళ్ళకైనా ఇట్లా ఏదైనా కావాలన్నప్పుడు దంచుకునేది మనకి రోల్ వాడితేనే బాగుంటుంది. నాకు ఆ టేస్టే నచ్చుతుంది మిక్సీలో వేసిన దానికంటే. మళ్ళీ ఈ కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకొని మనం కచ్చాపచ్చాగా పట్టుకున్నాం కదా మిర్చి, ఉల్లిపాయ ఇవి ఉన్నాయి కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి దీన్ని. మనం ముక్కలుగా కట్ చేసుకొని తాలింపు వేసుకున్నప్పుడు కంటే ఇట్లా కచ్చాపచ్చా దంచుకున్నప్పుడే ఎక్కువ వేయించాలి. మరి అదేంటో మరి ట్విస్ట్ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముక్కలు కట్ చేసుకున్నప్పుడు కొంచెం మగ్గినా సరిపోతుంది, పర్లేదు, ఓకే ఓకే అన్నట్టు ఉంటుందిలే. కానీ ఇట్లా దంచుకున్నప్పుడు కానీ ప్యూరీ కానీ పేస్ట్లు కానీ చేసినప్పుడు ఎక్కువసేపు కుక్ చేయాలి, లేకపోతే టేస్ట్ అస్సలు అంటే అస్సలు బాగుండదు. వేసిన తర్వాత బాగా ఇట్లా గరిటెతో కలుపుకోవాలన్నమాట. అంతా ఈక్వల్గా వేయించుకోవాలి దీన్ని.
కర్రీలలో ఎండి కారం కంటే పచ్చి కారం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేయండి. వంకాయ కర్రీ కానీ, తర్వాత దొండకాయ కానీ, తర్వాత బెండకాయ కానీ మ్యాక్సిమం పచ్చికారం వేసుకుంటేనే బాగుంటుంది. దొండకాయ ముక్కలు అయితే తాలింపులో వేసేసుకోవాలి. వేసుకొని అవి కూడా ఓపెన్ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తే ముద్ద అయిపోతుంది అనమాట. ముక్కలన్నీ ముద్ద అయిపోయి మీకు ఫ్రై చేసుకోవడానికి కాదు. మీకు కూర కావాలనుకుంటే మగ్గిచ్చేసుకోవచ్చు. కానీ నేను చూపించే రెసిపీ ఫ్రై కాబట్టి ఓపెన్ ఫ్రై చేసుకోండి. మూత పెడితే ముద్ద అయిపోతుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి దీన్ని. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకొని మగ్గించుకుంటే ముక్కలకి అనేది లోపల వరకు ఉప్పు పసుపు అనేది పడుతుందనమాట. మీరు హైలో పెట్టి ఫ్రై చేసుకుంటారు కాబట్టి అడుగు పెట్టినట్టు అనిపిస్తే ఎప్పటికప్పుడు దాన్ని గరిటతో గట్టిగా దాన్ని గీరడానికి ట్రై చేయండి. ఆ మాడింది అంతే ఉంటే మీ కర్రీ అయిపోయేసరికి అదంతా నల్లగా అయిపోయి అంత బాగుండదు. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అవ్వాలి. దొండకాయ ఫ్రై అవ్వడానికి చాలానే టైం పడుతుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పప్పుల పొడి పౌడర్ పట్టుకున్నాం కదా, అది రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి. మరీ ఎక్కువ వేసేసుకుంటే అది పిండి పిండిగా ఉంటుంది కూర. మనం మిక్సీ చేసుకున్న మొత్తం వేసేసుకోకూడదు. మనం అందులో ఒక నాకు తెలిసి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పట్టింది ఇది. ఇది ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది కర్రీ చేసి, సరిపోతుంది. మీరు తీసుకున్న కర్రీని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మరి పిండి పిండిలాగా కనపడితే తినలేరు అనమాట. తినడానికి కూడా అంత బాగుండదు. సరిపోని వేసుకోండి. అంతే, రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ అనేది నేను పోస్ట్ చేశాను, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. Bye bye friends. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.